హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ, ప్రేమస్వరూపులకు ఆ కాళభైరవుడు, భైరవీమాత, రాజశ్యామలాదేవి కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం మన ఈ పీఠంలో అంటే మన దేవాలయంలో జరిగేటువంటి పౌర్ణమి కార్యక్రమం గురించి మీకు తెలియజేస్తాను. రేపు జూలై 10వ తేదీ ప్రదోష వేళలో గురువారం ఆషాఢ పౌర్ణమి, దీన్ని గురు పౌర్ణమి అని కూడా అంటారు. చాలా అదృష్టం కదా గురువారం నాడే ఈ గురు పౌర్ణమి రావటం. గురువులని సత్కరించుకునే రోజు, గురువు యొక్క రుణాన్ని తీర్చుకునే రోజు. ఆ గురువులను పూజించటం ద్వారా, ఆ గురువులను సేవించటం ద్వారా మంచి ఫలితాలు పొందేటువంటి రోజు ఈ గురు పౌర్ణమి. దీన్నే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. మనం ఆ రోజు వ్యాసుడికి పూజ కూడా చేస్తారు. మరి ఈ పౌర్ణమి రోజు చాలా విశేషం ఏమిటంటే, కాలభైరవుడు కాలానికి అధిపతిగా, పంచభూతాలకి అధిపతిగా, ఒక గురువుగా శనీశ్వరునికి శని యొక్క ఈతి బాధలన్నీ తొలగాలని, అలాగే పరమశివుడు దక్షిణామూర్తి రూపంలో ఒక గురువుగా, ఇలా మనం అనేక రూపాల్లో ఆ శివుడు భైరవుడిగా, దక్షిణామూర్తిగా మనకి దర్శనమిచ్చి ఆ రోజు అనేక వరాలను ప్రాప్తించేటువంటి రోజు. అందువలన ఇక్కడ ఎప్పట్లాగే మనం యాగాన్ని రాజశ్యామల సమేత మహాకాలభైరవ హోమాన్ని జరుపుకుంటాం. అందరూ కూడా పరోక్షంగా పాల్గొని, అలాగే వివరాలు కూడా కావాలి అనుకునేవారు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే మీకు వివరాలు తెలియజేయబడతాయి. అలాగే ముఖ్యంగా ఇక్కడ గోసేవ జరుగుతుంది. గోమాతలను సేవించటం, గోమాతలను రక్షించటం కోసం మనం కొంత సేవా కార్యక్రమం, అలాగే గోమాతలకి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి, అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. మీరందరూ కూడా ఇందులో చక్కగా పాల్గొని అందరూ ఆ స్వామి ఆశీస్సులు పొందుతారని, స్ఫటిక శివలింగేశ్వరునికి అభిషేకం కూడా చాలా విశేషం. అలాంటి విశేషమైనటువంటి అభిషేకంలో మీరు పరోక్షంగా పాల్గొని మంచి దీవెనలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు మన దేవాలయం తెరిచే వేళలు కానీ, తెరిచే రోజులు కానీ ఎప్పటికప్పుడు కమ్యూనిటీ పోస్ట్లో కూడా పెట్టి తెలియచేయటం జరుగుతుంది. మీరందరూ కూడా చూడండి. ఇక రెమెడీస్ విషయంలో చాలామంది అడుగుతున్నారు. మీరు వీడియో చివరి వరకు చూసినట్లయితే ప్రతి వీడియోలో కూడా మీకు రెమెడీస్ తెలియచేయబడతాయి. అలాగే మన రాశి ఫలాల వీడియోలన్నీ మీకు నచ్చుతాయని మనస్ఫూర్తిగా భావిస్తూ ఆ భైరవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీరు ఒక చిన్న లైక్ చేయండి ప్రతి వీడియోకి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ షేర్ చేసి ఈ యొక్క ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో మీరు పాలు పంచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Mithuna Rasi July 1 నుంచి 15 వరకు ఈ మిథున రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ రాశి వారు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒక్కొక్కసారి మీరు కొన్ని విషయాలు మర్చిపోతూ ఉంటారు. మర్చిపోకుండా చూసుకోవాలి. ఏ పనైనా సకాలంలో పూర్తి చేయడానికి గట్టిగా ప్రయత్నం చేయాలి. లేకపోతే పనులన్నీ పెండింగ్ ఉండిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. ముఖ్యంగా చాలా పట్టుదల అయితే మీకు కావాలి. అలాగే కీలకమైన పరిస్థితుల్లో కూడా రైట్ డెసిషన్స్ తీసుకోవాలి. అయితే ఈ విషయంలో ఢోకా లేదండి. మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగానే ఉంటారు. ఇది బాగానే ఉంటుంది. కాకపోతే కొన్ని వస్తువులు ఎక్కడైనా పెట్టి మర్చిపోతారు. ఇందాక చెప్పాను కదా, మరుపు. ఆ మరుపు మీకు చాలా నష్టాలను కలుగజేస్తుంది. అనవసరంగా కొన్ని నిందలు కూడా పడాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఇక ఆర్థికపరమైనటువంటి విషయాల జోలికి వెళ్తే కాస్త ఒడిదుడుకులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇన్బ్యాలెన్స్ అవుతారు. ఫైనాన్షియల్గా కాస్త ఇన్బ్యాలెన్స్ సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. కొద్దిగా మీరు ఖర్చులను అదుపు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. చాలా కష్టం అదుపు చేయటం, ఎందుకంటే తప్పనిసరి పరిస్థితులు వస్తూ ఉంటాయి. మీకు కంట్రోల్ చేసుకోవాలనుకున్నా ఇంకా అక్కడ ఆ సిచ్యువేషన్ అలా ఉంటుంది, అక్కడ తప్పదు ఖర్చు పెట్టాలంతే. అలాంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటారు. కాకపోతే మీరు కొంత ఆడంబరాల జోలికి వెళ్ళకుండా ఉంటే చాలు.
ఒకవేళ ఎవరైనా ఇంట్లో తప్పదండి అన్నారనుకో, సర్ది చెప్పడానికి ట్రై చేయండి, అంతే తప్ప అప్పులు తెచ్చి తిప్పల పాలు కావద్దు, చూసుకోండి. అలాగే కొంతమంది వాహనాలు కూడా కొనుగోలు చేసుకోవాలనుకుంటారు. ముఖ్యంగా ఇక్కడ సెకండ్ హ్యాండ్ వాహనాలు కొనుగోలు చేసుకునేవారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ వాహనాలు జాగ్రత్తగా పరిశీలించాలి. లేకపోతే మీరు ఏ మెకానిక్ నమ్ముతారో వాడే మీకు మోసం చేస్తూ ఉంటాడు కమిషన్ కోసం ఆశపడి. జాగ్రత్త. మరి మీ జీవిత భాగస్వామితో ఇటు ఆడవారైనా అటు మగవారైనా సరే కొంత మాట పట్టింపులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఏదో వారు అన్నారనుకోండి, అదేమిటి అలా అంటావా, ఇంకా ఒకరి మీద ఒకరు పైకెక్కిపోవటం, దిప్పేసుకోవటం, ఏదో అంటారు చూసారా, జగడం వస్తే జాతులు వేరు పడతాయి అన్నట్టు మీరు అంత దూరం వెళ్ళి ఒకరినొకరు తిప్పుకోవటం, నేను ఇది చేశాను అది చేశాను, ఆ స్థాయికి వెళ్ళిపోయే పరిస్థితిని అయితే తెచ్చుకోవద్దు. ఒకవేళ ఒకరెవరైనా కాస్త ఎమోషన్ ఎక్కువైంది అనుకోండి, రెండో వారు సైలెంట్ అయిపోండి, లేదంటే అక్కడి నుంచి స్కిప్ అయిపోండి, తప్పులేదు. అంతేగాని అన్నసరిగా ఒక మీ ఇద్దరూ బ్యాలెన్స్ తప్పినట్టు కాదు, కుటుంబ వ్యవస్థే బ్యాలెన్స్ తప్పొద్దు, అది చూసుకోవాలి. అలాగే గృహ నిర్మాణాలు ఎవరైనా చేసేవారు ఉంటే తొందరగా మీరు వాటిని పూర్తి చేసుకునే ప్రయత్నాలు చేయాలి. లేకపోతే ఆ నిర్మాణాలు ఆలస్యం అవుతున్న కొలది ఫైనాన్షియల్గా బడ్జెట్ పెరిగిపోవటం, దీనివల్ల ప్రెషర్ కూడా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. రుణ ప్రయత్నాలు చేసేవారికి సానుకూలంగా ఉండి, కోర్టు వివాదాలు ఎవరికైనా ఉంటే సాధ్యమైనంత వరకు బయటే ఏ మీడియేటర్ ద్వారా పరిష్కరించుకుంటే బాగుంటుంది. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి వీసా పాస్పోర్ట్లకి ప్రయత్నం చేయొచ్చు. నిరుద్యోగులకైతే నిదానంగా అవకాశాలు వస్తాయి. రాజకీయ నాయకులకైతే కాస్త వ్యతిరేక పవనాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రత్యర్థులను మీరు ఎదుర్కోవటంలో కూడా వెనకంజ వేస్తారు, జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి అయితే ఎక్కువగా కనపడతా ఉంది. కాకపోతే కొంత పై అధికారులతో మీ సఖ్యత, మీ యొక్క వారితో మీ సంభాషణ కానీ, మీ యొక్క వారితో ఉన్నటువంటి మీ అనుబంధం కానీ కాస్త జాగ్రత్తగా ఉండటం వలన కాస్త పని భారాన్ని వారి ద్వారా తగ్గించుకునేటువంటి సూచనలు ఉన్నాయి. ఇక వృత్తి వ్యాపారస్తులైతే కాస్త స్లోగానే ఉన్నాయి మీ వృత్తి వ్యాపారాలన్నీ కూడా. ఏదో చిన్న చితక లాభాలు తప్ప పెద్దగా ఏం కనిపించడం లేదు. ఇక నూతన పెట్టుబడులు ఎవరైనా పెట్టాలి అనుకుంటే కాస్త ఆగటం చాలా మంచిది. భాగస్వామ్య వ్యాపారస్తులకు కూడా సాధారణంగానే ఉంది. ఇక షేర్ మార్కెట్ అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేయాలి. లేకపోతే ఏదైనా ఒక ఇతర ఫండింగ్స్లో పెట్టుకుంటే బెటర్. ఇక చిరు వ్యాపారాలు చేసేవారికి మాత్రం శ్రమ ఎక్కువ ఉంటుందండి, ఫలితం అయితే తక్కువగా ఉంటుంది. కళారంగం, టీవీ, సినీ కళాకారులకైతే కాస్త అవకాశాల కోసం ఎదురు చూడాలి, లేకపోతే ఆఫీసుల చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇక విద్యార్థులకైతే కాస్త అంటే ఇప్పుడు కొత్తగా కాలేజీలు తెరవటం ఇవన్నీ అనుకోండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారు మాత్రం ఎక్కువగానే ఫోకస్ చేయాలి. కాస్త బద్ధకం అయితే కనిపిస్తుంది, తర్వాత చదువుదాం అని. అలాంటివి కాకుండా వెంట వెంటనే చదువుకుంటే మంచిది. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే చాలా కేర్ఫుల్గా ఉండాలి. లాంగ్ టర్మ్ డిసీజెస్ ఉన్నవారు కూడా ఇంకా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ప్రాణం మీదకి వచ్చేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. ఇంకా ప్రేమికులకైతే మీ మధ్య కాస్త అండర్స్టాండింగ్స్ లోపాలైతే కనిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండి ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మరి ఈ రాశి వారికి 7, 9 తేదీలు అనుకూలంగా ఉన్నాయి. 2, 4, 12, 14 తేదీలు మాత్రం నిదానంగా వ్యవహరించాలి. మిథున రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి రవి, శుక్ర గ్రహాలకు మంత్రాలు చదువుకుంటే సరిపోతుంది. సూర్యగ్రహానికి ఓం నమో భాస్కరాయ మమ సర్వగ్రహ పీడా నాశనం కురుకురు స్వాహ. అలాగే శుక్రగ్రహానికి ఓం వస్త్రం దేహి శుక్రాయ స్వాహ. వీలైతే శుక్రవారం పూట అమ్మవారి టెంపుల్కి వెళ్ళండి, మంచి జరుగుతుంది. అలాగే ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యాన్ని ఇవ్వండి, ఇంకా మంచి జరుగుతుంది. అవకాశం ఉంటే ఇక్కడ జరిగేటువంటి మన పీఠంలో జరిగేటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనండి పరోక్షంగా, ఇంకా బాగుంటుంది. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.